నమస్కారం. నేను JKR స్వామి ఆయన యూట్యూబ్ ఛానల్లో ఒక చిన్న పరిహారం విని నేను పాటించడం వల్ల ఒక ఫలితం పొందాను. నైరుతి గదిలో ఒక పసుపు బట్టలో ఉప్పును అందులో మూట కట్టి నైరుతి గదిలో ఉంచాను. అదే రోజునే మా ఇంట్లో మేము అయిష్టంగా కొనుక్కొని చాలా రోజులు పెట్టుకున్న ఒక నగను అమ్మివేయాలి అనుకున్నాము. అదే రోజునే మాకు లాభానికి మేము ఆ నగను అమ్ముకోగలిగాము. అప్పటి నుంచి ఈ నగ మేము ఎందుకు కొన్నాము అనే మనసు క్షోభ పోయి మేము మనశ్శాంతిగా ఉండగలుగుతున్నాం.
నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు గనక సాయంత్రం 5 నుంచి 6 గంటల లోపు గనక మీరు ఈశ్వరుణ్ణి వీటితో అభిషేకించినట్లయితే ఎటువంటి శనిగ్రహ దోషములున్నా కూడా తొలగిపోతాయి. ఏలినాటి శని, అష్టమ శని, జన్మశని, శని మహర్దశ ఏ దోషములు ఉన్నా శీఘ్రమే తొలగిపోయి ఆ శనీశ్వరుడు శాంతించి తీరతాడు. అంటే ఈశ్వరుడికి అభిషేకం చేస్తే శని భగవానుడు శాంతించి తీరే మహా అద్భుతమైన రోజు ఈ మహాశివరాత్రి. మహా అద్భుతమైన రోజు. మరలా సోమవారం కలిసి రావటం, శివరాత్రి రావటం మరింత అద్భుతం ఈ యొక్క శివరాత్రికి. కాబట్టి ఈ రోజున సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల లోపుగా శివాలయంలో కానీ లేక మీ ఇంట్లో కానీ శివలింగానికి ఆవు పాలలో నువ్వులు కలిపి చక్కగా అభిషేకం చేయండి. ఆ అభిషేకం చేసేటప్పుడు ఓం శం శనియే నమః, ఓం నమః శివాయ ఈ రెండు మంత్రాలని కూడా ఒకసారి ఓం శం శనియే నమః, ఓం నమః శివాయ రెండోసారి ఇలా క్రమం తప్పకుండా 108 సార్లు తగ్గకుండా కనుక మీరు జపించినట్లయితే ఎటువంటి శని దోషములున్నప్పటికీ కూడా ఈ మహాశివరాత్రి పర్వదినము నుండి అవి మీకు తగ్గుముఖం పడతాయి. ఆ శని భగవానుడు శాంతించి మీ కోరిన కోరికలు తీర్చి మీకున్న ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. అంతటి అద్భుతమైన రోజు శని భగవానుడి ఆరాధన. శివలింగంలో గనక మీరు ఇలా శివలింగానికి అభిషేకం చేయటం వల్ల అద్భుత ఫలితాలు వస్తాయి. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని ఎవరు కూడా వదులుకోవద్దు. మరి సోమవారం మహాశివరాత్రి కలిసి వచ్చినది కాబట్టి ఈ రోజున మీ కోరిన కోరికలు తీరడంతో పాటుగా శని భగవానుడు మీకు అనుకూలంగా మారి ఎటువంటి దోషంలో ఉన్నా కూడా తొలగిపోయే అద్భుతమైన రోజు. నమ్మకం ఉన్నవారు ఆచరించి చూడండి, దాని ఫలితం కూడా మీకు అంతటి అద్భుతంగా ఉంటుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR GEM TV, మా JKR భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.